Hi hello welcome to our channel. నేను మీ సిరి. ప్రియసఖి అనే స్టోరీ కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి గమనించండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియా నీ దాన్ని పార్ట్ ఫిఫ్టీ నైన్. రాహిణి అని ఉన్న పేరు చూడగానే ఒక్కసారిగా అతని గుండె గుబేలుమంది. అతడి ముఖమంతా చెమటలు అలముకున్నాయి. అంకుల్, ఆ అమ్మాయి పేరు ఏమన్నారు? అక్కడ ఉన్నది తన రాహిణి కాదు, వేరే ఎవరో. ఈ ప్రపంచంలో రాహిణి అనే పేరుతో ఉన్నవాళ్ళు ఎంతమందో కదా. అతనికి అతనే సర్ది చెప్పుకున్నాడు. రోహిణినో రాహిణినో ఏదో ఉంటుంది, వయసు కూడా ఎక్కువ లేదు. అసలు ఈ కేసు నా షెడ్యూల్లో లేదు. నాకు తెలిసిన ఒక డాక్టర్ అబ్బాయి రిఫర్ చేయడంతో ఇక్కడికి వచ్చాను. ఈ హాస్పిటల్ అతనిదే. రీసెంట్గా ఇక్కడికి వచ్చేసి ఇక్కడ సెటిల్ అవ్వాలనుకుంటున్నాడు అని ఆయన చెప్పకపోతూ ఉంటే, మీరు ఈ అమ్మాయిని చూసారా అని అదరుతున్న గుండెను అరచేత పట్టుకుని అడిగాడు రిషి. లేదు లేదు, తన రాహిణి కాదు, వేరే ఎవరో అయ్యుండొచ్చు రిషి తనకు తాను చెప్పుకుంటూనే ఉన్నాడు. లేదు రిషి, చూడలేదు, ఇంకాసేపట్లో ఇక్కడికే వస్తుంది, ఆ అమ్మాయి కోసం వెయిటింగ్ నేను అంటూ కుర్చీలో వెనక్కి వాలాడు. ఆ అమ్మాయి ఫోటో ఏదైనా మీ దగ్గర ఉందా అని అడిగాడు రిషి వణుకుతున్న స్వరంతో. రిషి పట్టి పట్టి ఎందుకు అడుగుతున్నాడో అర్థం కాలేదు ఆయనకు కూడా. ఉండాలి రిషి అంటూ రిషికి ఎదురుగా ఉన్న ఫైల్ చేతిలోకి తీసుకుని దాన్ని తిరగేసి, ఇందులో కాదు మరొక దాంట్లో ఉండొచ్చు. దాదాపు నాలుగైదు హాస్పిటల్ తిరిగేసి వచ్చినట్టుంది. ఆయన యూజ్ లేకుండా పోతుంది. తను కన్సల్ట్ అయిన డాక్టర్స్ దగ్గర నుంచి ఒపీనియన్ తీసుకున్న ఫైల్స్ అన్నీ ఇక్కడే ఉండాలి అంటూ మరో నాలుగు ఫైల్స్ అతనికి చూపించాడు. రాహిణి, సోనాలి, ప్రభు ముగ్గురు డాక్టర్ గది దగ్గరికి వచ్చారు. వెళ్ళొచ్చా, పర్లేదా అని రాహిణి అడుగుతుంటే, వెళ్ళవే, నీకోసమే ఆయన వెయిట్ చేస్తున్నారు. నీకు ఎలా ఉందో ఏమనిపిస్తుందో ఆయన అడిగిన వాటికన్నిటికీ సమాధానం చెప్పు, ఏది దాచొద్దు సరేనా అంది సోనాలి రాహిణితో. రాహిణి తల ఊపేసింది. మేము ప్రభు క్యాబిన్లో ఉంటాము, వచ్చే, ఆయన కూడా లంచ్ మనతో పాటే చేస్తారు సోనాలి చెప్తుంటే రాహిణి మౌనంగా ఉంది. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. గట్టిగా ఊపిరి తీసుకుని తలుపు తెరిచింది రాహిణి. అందులోనే మరొక చిన్న క్యాబిన్ గ్లాస్ డోర్ ఓపెన్ చేస్తుండగా ఆమె చూసిన దృశ్యానికి ఒక్కసారిగా బిగుసుకుపోయింది. రిషి అక్కడున్నాడని అర్థమవగానే ఆమె గుండెలు అదిరాయి. అలాగే నిలబడి అతన్నే చూస్తోంది రాహిణి. వెంటనే రిషి లేచి నిలబడి ఆ ఫైల్స్ ఓపెన్ చేసి గబగబా చూశాడు, ఎక్కడ ఫోటో ఉంటుందేమోనని. ఎక్కడా ఫోటో కనిపించలేదు. అంకుల్, మీరు ఆ అమ్మాయిని చూసారా, ఒకసారి గుర్తు చేసుకోండి అంటూ తన ఫోన్ తడిమి దాన్ని బయటకు తీసి ఫొటోస్ చూపించాడు. ఓపెన్ చేశాడు.
గబగబా రాహిణి ఫోటోలు టేబుల్ మీద పెట్టాడు. రాహిణి గుండెల మీద చెయ్యి వేసుకుని భయం భయంగా చూస్తోంది అతని వంక. రిషికి తెలియకూడదు, తెలియకూడదు అని ఆమె అనుకుంటూనే ఉంది. నేను ఆ అమ్మాయిని చూడలేదు రిషి. ఇంకా ఆ అమ్మాయి నీకు తెలుసా అని డాక్టర్ అడుగుతుంటే, అంకుల్ ఒకసారి ఫొటోస్ చూడండి, మీరు చూసి ఉంటారు, మర్చిపోయి ఉంటారు. రాహిణి ఫోటోలు మొబైల్లో నుంచి చూపిస్తూ ఒక్కొక్కటిగా స్క్రోల్ చేస్తున్నాడు రిషి. ఆయన రాహిణిని చూడకపోవడంతో ఆమె ఎవరో తెలియలేదు. అలా ఫోటోలు వెళ్తూ వెళ్తూ ఉండగా ఒకచోట వేలు పెట్టి చూపిస్తూ, ఈ అమ్మాయి డాక్టర్ సోనాలి కదా, ఈమె నాకు పేషెంట్ గురించి చెప్పింది, ఈ అమ్మాయిని ఎలాగైనా బ్రతికించమని దాదాపు ఏడుస్తోంది అని ఆయన చెప్పగానే రిషి చేతిలో ఉన్న మొబైల్ నేల మీద పడిపోయింది. రాహిణి ఇంకొక క్షణం కూడా అక్కడ ఉండలేదు. చప్పుడు చేయకుండా బయటకు వచ్చేసింది. తనకి తల పగిలిపోతోంది. రిషికి తెలిసిపోయింది. అసలు సోనాలి మాటలు నమ్మి ఇక్కడి వరకు రాకుండా ఉండాల్సింది. గబగబా కిందకు వచ్చేసి ఇంటికి స్టార్ట్ అయింది. ఆమెకి విపరీతమైన భయం కలుగుతోంది. గుండె వేగం ఒక్కసారిగా పెరగసాగింది. కళ్ళు నీళ్లతో నిండిపోయి రోడ్డే కనిపించలేదు. ఇంటికి ఎలా వచ్చిందో కూడా తెలియదు. రాహి, ఎక్కడికెళ్ళొస్తున్నావు అని నీరజ అడుగుతుంటే, నా కోసం రిషి వస్తే ఇంట్లో లేను అని చెప్పు అని అంది రాహిణి. నేను అడిగేదేంటి, నువ్వు మాట్లాడేదేంటి అని నీరజ గట్టిగా అడుగుతుంటే, రిషి వస్తే నేను లేను అని చెప్పు మమ్మీ, ఎవరు వచ్చినా ఇదే చెప్పు, నాకు ఇష్టం లేదు ఎవరితో మాట్లాడడం ప్లీజ్ అని రాహిణి మెట్ల వైపుకి నడుస్తుంటే, రాహిణి తండ్రి పిలుపుకి ఆమె అడుగులు ఆగిపోయాయి. రవీంద్ర అంకుల్ గుర్తున్నారా? వాళ్ళ అమ్మాయి పెళ్ళి వెళ్తున్నాం, మేము ఈవినింగ్ వస్తాం. నీకు ఎలాగూ రిషి అంటే ఇష్టం లేదు, రవీంద్ర అంకుల్ వాళ్ళ అబ్బాయిని చూడు, ఆలోచించు, నీ మొబైల్కి ఫోటో సెండ్ చేశాను చూడు అంటూ మరొక మాటకి అవకాశం ఇవ్వకుండా భార్య వైపు చూస్తూ వెళ్దాం పదా అని అన్నాడు. రాహిణికి అవన్నీ పట్టట్లేదు. ఈ పాటికి రిషి వచ్చేస్తుంటాడు. వీళ్ళిప్పటికీ వెళ్ళిపోతే బాగుండు, తన ఇంట్లో ఎవరూ లేకపోతే వెళ్ళిపోతాడు. రాహిణి తల ఊపి గదివైపుకి నడిచింది. కూతురి మీద కోపం వస్తున్నా ఏం చేయలేని నిస్సహాయత ఇద్దరిది. అప్పటికే అక్కడి నుంచి బయటికి కదిలారు. రాహిణి గదిలోకి వెళ్ళి తలుపు గట్టిగా బిగించుకుంది. ఆమె గుండె పేలిపోయేంత గట్టిగా కొట్టుకోసాగింది. అలాగే తలుపుకి ఆనుకుని కింద కూలబడింది.
సోనాలి పేరు వినగానే రిషి గుండె ఒక్కసారిగా ఆగి మళ్ళీ కొట్టుకుంది. ఇప్పటికీ తను నమ్మలేకపోతున్నాడు. అంకుల్, నేను మళ్ళీ కలుస్తాను. ఆయన ఏదో అడుగుతునే లోపే అక్కడి నుంచి బయటికి పరిగెత్తాడు రిషి. రాహిణి బయటికి వెళ్ళిన ఐదు నిమిషాల్లోనే అతను కారు స్టార్ట్ చేసి రాహిణి ఇంటి వైపుకి కారు మళ్లించాడు. అతడు ఆ విషయం అబద్ధమని రాహిణి చెప్తే వినాలి అని అనుకుంటున్నాడు. అతని మెదడు స్తబ్దుగా మారిపోయింది. రాహిణిని చూడ్డానికి వస్తున్నాడు అంతే. ఆమె తనకి దూరంగా ఉన్నా సరే అతను విన్నది రాహిణి గురించి కాకూడదు, కాకూడదు. ఇలాగే సాగుతున్నాయి అతని ఆలోచనలు. రాహిణి తల్లిదండ్రులు కారు అటువైపుకి వెళ్ళిపోగానే రిషి కారు వచ్చి వాళ్ళ ఇంటి ముందు ఆగింది. పదే పదే వాళ్ళని ఇబ్బంది పెట్టడం రిషికి కష్టమనిపించి ఇన్ని రోజులు రాలేదు. కానీ ఇప్పుడు అవేమీ గుర్తు రావడం లేదు అతనికి. రాహిణి ఉందా అని వాచ్మెన్ని అడుగుతూనే ఇంట్లో కదిలాడు. మేడం గారు లోపలున్నారు, మా సారు మేడం ఎక్కడికో వెళ్ళారు. రిషి ఆ ఇంటికి అల్లుడు అనే గౌరవం తాలూకా మొత్తం వివరించాడు వాచ్మెన్. కానీ వాళ్ళకి వాళ్ళకి చిన్నవేవో గొడవలు జరుగుతున్నాయని తెలుసు అతనికి. పెద్దవాళ్ళు వాళ్ళకి మధ్య అవెంత అని ఊరుకుని రిషిని పంపించాడు. రిషి పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ ఇంట్లో కదిలాడు. ఇల్లంతా ఖాళీగా ఉంది. ఎంతో వేగంగా మెట్లపైకి నడిచాడు. వెంటనే రాహిణి గది దగ్గరికి వెళ్ళి డోర్ మీద గట్టిగా బాదాడు. రాహిణి ఉలిక్కిపడింది. బంగారం, డోర్ తీ, అతడు ఎంతో గట్టిగా అరిచేస్తూ పిలుస్తున్నాడు. రాహిణి చప్పుడు చేయకుండా నోటికి చెయ్యడ్డు పెట్టుకుని ఏడుస్తోంది. బంగారం ప్లీజ్ తలుపు తీ, తీ బంగారం మీద కొడుతూ తన వేదనంతా బయటపెట్టసాగాడు. రాహిణి నుంచి ఎటువంటి శబ్దం రావడం లేదు. అతను ఎంత పిలుస్తున్నా సరే. అసలు ఎన్నిసార్లు పిలిచినా అరిచినా తలుపు కొట్టినా ఆమె తీయడం లేదు. అతనిలో బాధ విపరీతంగా పెరిగిపోయింది. అతన్ని అతను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ఆపుకోలేక ఏడ్చేశాడు. అతని రోదన వింటున్న రాహిణికి ఆ క్షణమే పోతే బావుండు అనిపించింది. నువ్వేంటి ఇక్కడికి వచ్చావు? నా దగ్గరికి రావద్దని చెప్పానా? అతని బాధ చూడలేక ఆమె నోరు తెరిచింది ఎట్టకేలకి. అతడు మాటలు రానట్టు తలుపు కొడుతున్నాడు.
బంగారం, అతని స్వరం ఎంతో లోతుగా దీనంగా వచ్చింది. నువ్వు ఎంత తలుపు కొట్టినా నేను తీయను, వెళ్ళిపో, ఇంకోసారి నన్ను కలవాలని చూడకు అని ఆమె మాట్లాడుతుండగానే ఆ అంటూ గట్టిగా అరిచేస్తూ డోర్ మీద బాదాడు. ఆ అరుపులు అతని రోదన వినిపించింది. మెల్లిగా పైకి లేచి తలుపు తెరిచింది రాహిణి. ఒక్కసారి అతని వాలకం చూసి ఆమె స్థానువై నిలబడింది. అతడు మోకాళ్ళ మీద కూలబడి జుట్టులోకి వేళ్లు పోనించి రోదిస్తుంటే రాహిణి తట్టుకోలేకపోయింది. నోటి మీద చెయ్యి పెట్టుకుని దుఃఖిస్తోంది. ఆమె పాదాలు కనిపించగానే తల ఎత్తి చూశాడు రిషి. ప్రపంచంలో సకల దీనత్వం, సకల దుఃఖమంతా ఆమె ముఖంలోనే ఉన్నట్టు కనిపించింది అతనికి. అతడు క్షణాల్లో పైకి లేచి ఆమెను చూడగానే ఆమె అప్రయత్నంగా అడుగు వెనక్కి వేసింది. గాలి కంటే వేగంగా ఆమెను చేరి గట్టిగా హత్తుకున్నాడు. అతని గుండెల్లో గువ్వలా ఇమిడిపోయింది. ఆమె భుజం దగ్గర ముఖం దాచేసి మాటలు రాక ఏదో మాట్లాడాలని ప్రయత్నిస్తూ తన వేదన బయటపెట్టడానికి చూస్తున్నాడు. అతడి కన్నీటి తడి ఆమె భుజాన్ని తడిపేస్తోంది. బంగారం, ఇదంతా నిజం కాదు కదా, ఇదంతా నిజం కాదు అని మెల్లిగా మొదలుపెట్టిన అతని మాట గట్టిగా వచ్చేసింది. ఆమె అంతకంతకు తనలోకి పొదువుకొని అతడు మరింత ఘోరంగా భయాందోళనకు గురైపోతూ ఆమె తనకి ఎక్కడ దూరమవుతుందో అన్నంత గాఢంగా హత్తుకున్నాడు. రాహిణి ఏడుస్తోంది, మాట్లాడలేదు. తను ఏదైతే జరగకూడదు అనుకుంటుందో అదే జరిగిపోయింది. మరబొమ్మల మౌనంగా అతని కౌగిలిలో నిలబడింది. చెప్పు బంగారం, ఇదంతా నిజం కాదు, నేను కలగంటున్నాను, ఈ ఘోరమైన కళ్ళ నుంచి నన్ను బయటపడే అంటూ బెదిరిపోయిన చిన్న పిల్లాడిలా మాట్లాడసాగాడు అతను. పెదవులు బిగించి కళ్ళు గట్టిగా మూసుకుని కన్నీటిని ఆపుకుంటోంది రాహిణి. ఇప్పుడు ఇతన్ని ఎలా ఊరడించాలి? రాహిణికి అంతుపట్టడం లేదు. మెల్లిగా అతడి కౌగిలిలో నుంచి బయటపడింది రాహిణి. ముఖం తుడుచుకుంది భారంగా ఊపిరి తీసుకుంటూ. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకేం అర్థం కావడం లేదు అంటూ అతని వైపు చూసింది రాహిణి. అతడు అసహనంగా ఊపిరి వదిలాడు. ఆమె భుజం మీద పట్టుకుని దగ్గరికి లాగి, నువ్వు వేరు, ఆ రాహిణి వేరు, బ్రెయిన్ ట్యూమర్ నీకు లేదు, ఇదే నిజం కదా? అతడు ఆమె చెంప మీద చేయి వేసి వణికిపోతున్న స్వరంతో అడిగాడు. అవును అని చెప్పాలి అనుకుంటుంది కానీ మాట రావడం లేదు రాహిణికి. కానీ అక్కడ నువ్వు నువ్వే అంటున్నా అర్థం వస్తోంది. సోనాలి, సోనాలి నువ్వు. అతను మాటలు రానట్టు తడబడుతూ మాట్లాడుతున్నాడు.
రాహిణి దీనంగా చూస్తోంది అతని వంక. ఇక అతని దగ్గర దాచడం తనకి తన తరమవుతుందా? తను వీక్ అయిపోతే అతడు ఇంకా ఎంత వీక్ అయిపోతాడో. రిషి, నాకేం కాదు, అదేం లేదు, క్యూర్ అవుతుంది త్వరలోనే. డాక్టర్ని కలిశాను, రెండు మూడు నెలలు కీమో చేయించుకుంటే సెట్ అవుతుంది అంతే. నువ్వు నువ్వు బాధపడకు సరేనా? ఆమె నచ్చజెప్పడానికి ప్రయత్నం చేస్తోంది. అసలేం జరుగుతుంది బంగారం? అంకులంటే అలా చెప్తున్నారు? ఆ నాకు పిచ్చి పట్టేలా ఉంది అంటూ అతను శరీరాధీనం కోల్పోయినట్టు మోకాళ్ళ మీద కూలబడిపోయాడు. అతను ఏం తెలియని వాడు కాదు, చదువుకున్నవాడు, అన్నీ తెలిసినవాడు. తను విన్నది అబద్ధమని నిరూపించడానికి ప్రయత్నం చేస్తున్న ఒక మామూలు ప్రేమికుడు. తన ప్రేమను గెలిపించుకోవడానికి పోరాడుతున్న ఒక మామూలు మనిషి. అతడు అలా జారిపోవడంతో రాహిణికి బాధ ఎక్కువైపోయింది. రిషి, నువ్వు నువ్వు అనుకుంటున్నట్టేం లేదు, అది చాలా చిన్నది, నాలుగైదు నెలలు అంతే అంటూ అతని ముందు కూర్చుని అతని చెంప మీద చేయి వేసి నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తోంది రాహిణి. తన అంకుల్ చెప్పిన మాటలకి జ్ఞప్తికొస్తున్నాయి అతనికి. ఆమె బ్రతకడానికి ఛాన్స్ లేదు, అది ఉన్న లెక్కలోకి రానిది. అతను జుట్టు పట్టుకుని వేదన భరించలేనట్టు రోదిస్తుంటే రాహిణి తట్టుకోలేకపోయింది. రిషి ప్లీజ్, ఏం కాదంటున్నానుగా, అతన్ని చూస్తూ ఏడుస్తూ పిలుస్తోంది రాహిణి. ఆమెను దగ్గరికి లాక్కొని హత్తుకున్నాడతను. రాహిణి దుఃఖం ఆగడం లేదు. ఒక్కసారిగా వరదలొచ్చి గట్టు తెగిన నదిలా ఆమె కళ్ళనీళ్లు అతన్ని తడిపేస్తున్నాయి. ఆమె ఆపుకోలేక గట్టి గట్టిగా ఏడవసాగింది. ఎన్నాళ్ళ నుంచో దూరమైన అతని ఛాతీ మీద నుదురు ఆనించి అతని కౌగిలిలో ఇమిడిపోయి మరీ వాస్తవాన్ని గుర్తు చేసుకుని ప్రయత్నం చేస్తూ వెక్కి వెక్కి ఏడవసాగింది రాహిణి. అతని కన్నీళ్లు ఆమెను తడిపేస్తున్నాయి. ఆమె ప్రాణాలు ప్రమాదం అనే ఊహ అతన్ని కలిచివేస్తోంది. రిషి, నాకేం కాలేదు, కాసేపటికి ఆమె తల ఎత్తి చూస్తూ చెప్పింది. నువ్వు మాట్లాడకు బంగారం, నీ మీద నాకెంత కోపం వస్తుందో తెలుసా? ఇన్ని రోజులు ఈ విషయం ఎందుకు చెప్పలేదు? దాదాపు మూడు నెలలు అంటూ అతడు అసహనంగా ఆమె భుజాలు పట్టుకుని ఊపేస్తూ అడిగాడు. రాహిణి మాట్లాడలేదు. నేను అనేవాడిని పోయాను అనుకున్నావా? అతడు బాధ తాలూకా ఆవేశంతో గట్టిగా అరిచాడు. చిచి, ఏంటా మాటలు? అతని నోటికి చెయ్యడ్డు పెట్టింది రాహిణి.
ఆమె చేతిని పక్కకు నెట్టేసి, దీని బదులు నన్ను చంపేస్తే బాగుండేది, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? అనుకున్నాను ఏదో రీజన్ ఉంటుందని, కానీ ఇది అని ఏమాత్రం ఊహించలేదు. అతడు చేతిని గోడకేసి గట్టిగా కొట్టుకున్నాడు. ఆమె ఇన్నాళ్ల బాధను ఎలా భరించిందో ఊహిస్తుంటేనే అతని అణువణువు బాధతో కుమిలిపోతోంది. అతడు తట్టుకోలేకపోతున్నాడు. దీనివల్ల కాదు, నిజంగా నువ్వంటే నాకు ఇష్టం లేదు అని రాహిణి అంటుంటే, ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను నిన్ను, నిప్పులు కక్కుతున్న కళ్ళతో ఆమెను చూశాడు. రాహిణి కళ్ళు దించుకుంది. ఆమె తన హృదయానికి గట్టిగా హత్తుకున్నాడు. ఇప్పుడు ఆమెను ఎలా కాపాడుకోవాలి? ఆమె తనకు దూరంగా ఉంటే బ్రతకగలిగాడు. ఆమె శాశ్వతంగా దూరమైతే అతడి ప్రాణం నిలుస్తుందా? ఆమె అసలు బ్రతికే ఛాన్సే లేకపోతే ఈ ప్రపంచాన్ని తను ఊహించుకోగలడా? రిషి కళ్ళు తుడుచుకున్నాడు. తన గుండెల మీద కళ్ళు మూసుకుని ఉన్న ఆమెను దూరం జరిపి ఆమె కన్నీళ్లు తుడిచి చెదిరిపోయిన జుట్టు సరిచేశాడు. ఎన్నాళ్ళ నుంచి ఇలా అని అడుగుతుంటే రాహిణి మాట్లాడలేదు. ఇంకా మూగదానిలా ఉండకు అని అతను గట్టిగా అరవడంతో ఉలిక్కిపడింది. త్రీ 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 మంత్స్ ఆమె వణుకుతున్న స్వరంతో చెప్పింది. అతడు తల పట్టుకున్నాడు. అంటే నువ్వు వైజాగ్ రాకముందు తెలుసా? అతను అడుగుతుంటే రాహిణి మాట్లాడలేదు. చెప్పు, నిన్నే అడుగుతున్నాను అని రిషి గట్టిగా అడగడంతో అవును కాదు అన్నట్టు తల ఊపింది రాహిణి. My God అంటూ ముందు ఆమెను పైకి లేపి బెడ్ మీద కూర్చోబెట్టి మంచినీళ్ళు అందించాడు. అతడు నుదురు మీద చెయ్యి వేసుకుని మరొక చెయ్యి నడుము మీద పెట్టుకుని ఆ గదిలోనే అటూ ఇటూ తిరుగుతున్నాడు. అప్పటి నుంచి ఆమె ప్రవర్తించిన తీరు అంతా కళ్ళ ముందు కదులుతోంది. అప్పుడప్పుడు ఆమె మాట్లాడే మాటలు, వాటి గూఢార్థాలు ఇప్పుడు గుర్తు చేసుకుంటుంటే అతనికి తల పగిలిపోతోంది. రాహిణి మోకాళ్ళు మడిచి వాటి చుట్టూ చేతులు వేసి మోకాళ్ళ మీద తల పెట్టుకుని అతని వైపే చూస్తోంది. అతడు ఎవరెవరికో కాల్స్ చేస్తున్నాడు. ఆమె కళ్ళలో నుంచి జారుతున్న కన్నీరు ఆమె ఒడిలోకి జారిపోతోంది. వాటిని తుడుచుకుంటూనే ఉంది. ఇన్ని రోజుల పాటు అతన్ని అంతగా అవమానించింది. కనీసం క్షణం కూడా వాటిని మనసులో పెట్టుకోలేదు అతను. తను పోవడం కంటే అతనికి దూరంగా పోతుంది అనే విషయం ఆమెకి నరకాన్ని చూపిస్తోంది. అతడి ముఖంలో కనబడుతున్న ఆవేదన చూడ్డానికైనా తను ఇంతంతా చేసింది.
రిషి హాస్పిటల్కి వచ్చిన విషయం తెలిసిన సోనాలి నిర్ఘాంతపోయింది. హుటాహుటిన ప్రభుతో పాటు రాహిణి ఇంటికి బయలుదేరింది. వాళ్ళిద్దరూ పరుగున ఇంటికి వచ్చారు. రాహిణి గది తలుపు తెరిచే ఉన్నాయి. వీరు లోపలికి వెళ్ళగానే రిషి ఏదో కాల్ మాట్లాడుతూ కనిపించాడు. రాహిణి అలాగే కూర్చుని కనిపించింది. రిషి మాటలు బట్టి అతనికి తెలిసిపోయిందని అర్థమైపోయింది. రాహి సోనాలి మాటలకు తల తిప్పి చూస్తుంది రాహిణి. ప్రభు చూస్తున్నాడు. అతను కూడా ఏం చేయలేకపోతున్నాడు. సోనాలి వెళ్ళింది రాహిణి దగ్గరికి. రాహి ఏమైంది అని సోనాలి అడుగుతుంటే, నీ వల్లే నీ వల్లే తనకు తెలిసింది, చూడు ఎలా అయిపోతున్నాడు. ఒకవైపు సన్నగా ఏడ్చేస్తూ అతనికి వినిపించకుండా మెల్లిగా మాట్లాడుతోంది రాహిణి. ఏదో ఒకరోజు బయటపడకుండా ఉండదు కదా, ఇంకా ఎంతకాలం దాయాలనుకుంటున్నావో? ప్రాణాలు పోయాక తెలియజేయాలనుకుందేమో, అప్పుడు నా గుండె ఆగిపోయేదేమో. రిషి మాటలు వినిపించి తల పూర్తిగా మోకాళ్ళలోకి దూర్చేసింది రాహిణి. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే ఫ్లాష్ బ్యాక్ ఎప్పుడవుతుంది అంటున్నారు. ఆ ఫ్లాష్ బ్యాక్ ఈ కథకి అసెట్ అండి. ఇక అర్థమైందని అనుకుంటున్నాను. Thank you for watching this video.